హాయ్ అండి. నిన్న నామినేషన్లో ఎవరి నామినేషన్ మీకు చాలా బాగా నచ్చింది, ఎవరిది చాలా చికాకు అనిపించింది అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. డెమోన్ పవన్ పర్వాలేదు, ఒక సిక్స్టీ పర్సెంట్ బాగానే ఈసారి చెప్పాడు క్లారిఫికేషన్స్. ఇదేదో మొన్న ఇచ్చినప్పుడు కూడా బాగానే ఉండదు కదా, ఎందుకంటే మన కెప్టెన్సీ టాస్క్లో కళ్యాణ్ ముందు పంపించిన దానికి దానికి ఇప్పుడు కొంచెం క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. అదే అప్పుడు ఇచ్చుంటే ఇంకా బాగుండేది. ఇప్పటికీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాయి, కొన్ని మాటలు అయితే నవ్వు కూడా వస్తూ ఉన్నాయి. బట్ సుమన్ శెట్టి నామినేషన్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సుమన్ శెట్టి ఇప్పుడు కూడా హౌస్లో ఉండాలనుకుంటున్నారా మీరు? కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియోకి రీచ్ అనేది పెరుగుతుంది అండి, అంతే, అంతకంటే ఇంకేమీ లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియోని తప్పకుండా చూస్తారనుకుంటున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే ఏంటంటే ఛానల్ కొంచెం గ్రోత్ అనేది వస్తుంది అంతే. మీరు అనుకోవచ్చు దీనికి వచ్చే వ్యూస్కి దీనికి ఉన్న సబ్స్క్రైబర్స్కి చేయడం అని చెప్పి, నిజమే. కొత్తగా ఏదైనా స్టార్ట్ చేద్దామంటే కొంతమంది ఎంకరేజ్మెంట్, కొంతమంది సహాయ సహకారాలు ఉంటేనే ఏదైనా మనం గ్రో చేయగలం. అందుకనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలా ఎక్కువ చెప్పేశాను, సారీ. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ఇమాన్యుల్ నామినేషన్లో వస్తాడు. బిగ్ బాస్ భాషను కూడా బాగానే ఉంటుంది. మీరు ముందుకు వెళ్ళి టికెట్ టు ఫినాలేలో ఉండాలనుకున్నా, లేకపోతే అదే టాప్ ఫైవ్లో ఉండాలనుకున్నా, లేకపోతే గేట్ తీసుకుని బయటకు వెళ్ళిపోవాలనుకున్నా, ఏం చేసుకోవాలనుకున్నా, ఎవరిని పంపిద్దామనుకుంటున్నారో ఆలోచించి మీరు నామినేషన్స్ వేయమని చెప్ బాగా మంచిగా చెప్తారు. తర్వాత చాలా పోరాడమంటారు, కానీ ఇక్కడ ఎవరు పోరాడిన వాళ్ళు లేరు. నవ్వుతూ అలా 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 అయిపోయి ఇస్తారు నామినేషన్స్ మాత్రం. ఫైర్ ఉంటుంది అనుకున్నాం కానీ అంతగా ఫైర్ కనిపించలేదు. తర్వాత ఇమాన్యుల్ ఏంటంటే ఫస్ట్ నామినేషన్ ఎవరికి వేస్తారు? రీతుకి వేస్తారు. రీతుకేనా? ఇమాన్యుల్ రీతుకి వేస్తాడు. ఏమేస్తాడంటే రీతు ఏం చెప్పింది, నాగార్జున సార్ సాటర్డే సండే ఎపిసోడ్లోనే తంది ఎనిమి కాకుండా బ్యాక్ స్టాపర్ పెట్టింది కదా, దానికోసం నువ్వు నాది నువ్వు అలా పెట్టావు, నువ్వు ఏమనుకున్నావు, నన్ను అసలు నిన్ను యాక్చువల్ ఏంటంటే ఆ రీతు ఏమంటుందంటే, నాకు ఆ టాస్క్లోని కత్తిని నువ్వు ఇస్తానన్నావు కానీ నువ్వు నాకు ఇవ్వలేదు, అంటే నీ దగ్గరే ఉంది కదా లాస్ట్ దాకా ఆ కత్తి అని చెప్తానంటే, ఉన్నది కానీ తనూజ వల్ల వచ్చింది నాకు రెండుసార్లు, అంతేకాని నీ వల్ల కాదు అని చెప్పేసి ఇమాన్యుల్ అంటుంది. ఇమాన్యుల్ ఏమంటాడంటే అది రావడం మేము డిస్కషన్ చేసుకున్నాం, ఎందుకంటే అప్పుడు నేను రావాల్సింది, యాక్చువల్లీ ఫస్ట్ తనూజ వచ్చింది, తర్వాత ఎవరున్నారు, ఇమాన్యుల్ ఉన్నది, తర్వాత తనూజ ఉన్నది, తర్వాత ఎవరు తిరు కూడా ఉంది, సంజన గారు వీళ్ళు ఉన్నారు. కానీ ఇమాన్యుల్ లేటుగా వచ్చి సన్ తనూజాకే పంపించి తను రీతుకి ఇమ్మని చెప్పాడు. అక్కడ వాళ్ళ డిస్కషన్ ప్రకారమే ఇచ్చాడు, లేకపోతే ఇమాన్యుల్ ఊరుకుంటాడు, ఫాస్ట్గా పరిగెట్టొచ్చి పట్టుకోలేడు. అది మేము డిస్కస్ చేసుకునే ఇచ్చాము అంతేనంటే రీతు ఒప్పుకోదు, కాదు నీ వల్ల కాదు తన వల్ల ఉన్నది అని చెప్పేసి. తర్వాత ఏమనంటే ఫస్ట్ తర్వాత నువ్వు నా దగ్గరికి వచ్చావు కదా ఉంచమని చెప్పేసి అంటే, అవును నేనే లేను కదా అక్కడ, నువ్వు ఉండాలనే కోరుకున్నాను అందుకే అని చెప్తాను అంటాడు. కానీ రీతు అయితే సాటిస్ఫై అవ్వదు, లేదు నువ్వు నాకు చెప్పావు ఉంచుతానని చెప్పేసి, కానీ నువ్వు నన్ను లాస్ట్ దాకా ఉంచలేదు అని చెప్తాను. నువ్వు నిన్ను ఉంచానమ్మా లాస్ట్ దాకా ఉన్నావు కదా, లాస్ట్లో ముగ్గురుంటే కళ్యాణ్ నిన్ను తీసేస్తాడు, కళ్యాణ్ కదా తీస్తాడు, ఆ కళ్యాణ్ నిన్ను తీసేశాడు అని చెప్పి అంటాడు. లేదు ఇలా కాదంటే తర్వాత ఇంకోటి ఇమాన్యుల్ ఏమంటాడంటే, మొన్న ఇదేం దాంట్లో అదే దాని అటు ఇటు బ్లూ అండ్ రెడ్ టీంలో ఉన్నప్పుడు కూడా నువ్వేం చేసావు, పక్క వాళ్ళతో ఇంకో ఇంకొక టీంతో సంబంధాలు పెట్టుకొని, లేకపోతే డెమోను నువ్వు ఒకటైపోయి మీరేం చేశారు, ఉన్న వాళ్ళని కొంచెం అంటే మీ గెలవడం కోసం ఇంకొకరితో కూడా పెట్టుకుంటారు సంబంధం అదిని. దీనివల్ల ఏంటంటే టీంలో ఉన్న వాళ్ళకి ఎఫెక్ట్ పడుతుంది. అందుకే నేను నిన్ను నమ్మలేకపోయాను అసలు, అందుకే నేను ఓకే అని చెప్పి నేను అనలేదు, చూస్తాలే అని చెప్తాను అంతే. కానీ నేను ఈ టాస్క్ చూస్తానని కూడా నేను అనలేదు. అందుకని నేను ఏదైనా టీంలో పెట్టుకోవాలంటే చాలా భయంగానే ఉంటుంది, ఎందుకంటే నువ్వు ఎప్పుడు మారుతావో ఏ విధంగా మీరు చేస్తారో నాకు తెలియదు, అందుకని చెప్పేసి అని చెప్పి ఇమాన్యుల్ రీతుకి అయితే నామినేట్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఏంటంటే భరణి గారు వస్తారు కదా, భరణి గారు ఎవరిని చేస్తారంటే ఫస్ట్ సంజన గారిని చేస్తారు. సంజన గారిని చేస్తూ ఏం మాట్లాడతారంటే, మీరు మెడిసిన్ తీసేశారు, మెడిసిన్ తీసేయడం అదేమన్నా జోకా ఏమన్నా అంటే, నేను జోక్గా అంటే ఫన్నీగా నేను తీసానంటే మీకు ఫన్నీగా అనిపిస్తుందా అని చెప్పాను అంటాడు. ఫన్నీగా అంటే ఫస్ట్ యాక్చువల్ ఏమంటే సంజన గారు భరణి గారితో మాట్లాడతారంట, కొంచెం ఫన్ కానీ కొంచెం ప్రాంక్గా చేద్దామని చెప్పానంటే అప్పుడు భరణి గారు కూడా ఓకే అని చెప్పి కూడా అని అంటారు. అంటే అది భరణి గారు తెలియని విధంగా మెడిసిన్ తీసేస్తారని చెప్పేసి. తర్వాత దాన్ని అప్పుడు సంజన గారు అంటే నేను మీ మెడిసిన్ తీస్తాను ఓకే, కానీ నేను రాత్రికి వేసుకున్న టాబ్లెట్స్ పక్కనే పెట్టాను కదా అని చెప్పేసి అంటారు. అయినా భరణి గారు చాలా ఎక్కువ ఫైర్ అయినట్టుగా బిహేవ్ చేస్తారు, కానీ అంత ఫైర్ అవ్వాల్సిన అవసరం ఉందా అంటే లేదని అంటాను. ఎందుకంటే సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత సంజనా గారు వెళ్ళి భరణి గారితో చెప్తారు, సారీ అండి మీరు ఏమైనా ఫీల్ అయ్యారంటే లేదు లేదు లేదని చెప్తాను అంటారు. అప్పుడు లేదు లేదని చెప్పేసి ఇప్పుడు అంత ఫై ఓకే నామినేషన్ వెయ్యాలి, ఎందుకంటే మెడిసిన్ తీయడం అనేది తప్పు, కానీ అంత ఫైర్ అయ్యి కావాలి తెచ్చిపెట్టుకుని అగ్రెసివ్ లాగా చేస్తారా చేస్తారని చెప్పి బాటిల్ తెచ్చి టపక్కమని పగలు కొడతారు చూసారా, అది కొంచెం ఇదిగా ఉంది. But nomination okay. తర్వాత భరణి గారు సంజన గారికి వేస్తారు. నెక్స్ట్ భరణి గారు ఎవరికి వేస్తారు అంటే భరణి గారు నామినేషన్ ఎవరికి, డెమోన్కి వేస్తారు. డెమోన్కి వేసినప్పుడు ఏమంటారంటే భరణి గారు, నీ ముందులో ఈ వీక్ అంతా నేను చూస్తున్నాను, చూస్తున్నా నువ్వు చాలా డల్గా ఉంటున్నావు, ఆ డల్నెస్ నుంచి నువ్వు బయటకు వెళ్ళాలి, బ్రెయిన్లో నువ్వు ఒకటి ఆలోచిస్తున్నావు, తర్వాత నువ్వు ఫిజికల్గా ఒకటి చేస్తున్నావు, కనుక ఎప్పుడైనా బ్రెయిన్ సరిగ్గా ఉనంటే ఫిజికల్ యాక్టివిటీ కూడా కరెక్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి నువ్వు చాలా ఏదైనా టాస్క్లో కానీ దేంట్లోనైనా నువ్వు చాలా బాగా చేస్తావు, కానీ ఆ ఫైర్నెస్ మళ్ళీ నీ దాంట్లో కనబడాలి అని చెప్పేసి చెప్తారు డెమోన్కి. అప్పుడు డెమోన్ ఏమంటాడంటే సరే ఓకే ఓకే అని అనడు, కానీ డైలాగ్ అయితే ఒకటి కొడతాడు, ఈసారి టికెట్ ఫినాలే నేనే కొడతా అని చెప్పేసి అని అంటాడు అనమాట. చూడాలి కొడతాడా లేదా అని చెప్పేసి.
అది. కానీ కొంచెం కాన్ఫిడెన్స్ అయితే ఎక్కువగా ఉంది. ఓకే, ఫైనల్కి వచ్చేసాం అనుకుని కొంచెం అటువంటి డైలాగ్స్ కూడా మనం వింటేనే మనకు కూడా బాగానే ఉంటుంది. చూడాలి తను కొడతాడా లేదా అని చెప్పేసి. తనను కొట్టే వీరుడు ఇమాన్యుల్ ఒకడు ఉన్నాడు. కళ్యాణ్ అయితే నా ఉద్దేశం ప్రకారం కావాలనే ఓడిపోతాడేమో, తనకు తెలుసు నామినేషన్లో ఉండడం చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి. అది చూడాలి ఏమవుతుందని చెప్పేసి ఓకే అని అంటాడు. భరణిగా నామినేషన్ అయితే అవుతుంది. తర్వాత ఎవరంటే సుమన్ శెట్టి. సుమన్ శెట్టి నామినేషన్లు ఎంత ఫన్నీగా ఉంటాయంటే నిజంగానే చాలా ఇదిగా ఉంటాయి. సుమన్ శెట్టి ఎవరికి ఫస్ట్ చేస్తారు? రీతుకి. రీతుకు చేస్తూ ఏ మాట మాట్లాడతారంటే నిజంగానే నువ్వు గట్టి గట్టిగా మాట్లాడతావు, నువ్వు గట్టిగా మాట్లాడడం వల్ల చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది తర అంట అంటాడు. నా అన్న రీతు ఒకటి అంటది, అన్న ఆ రీతు అన్న అన్నమాట భలే భలే అంట. సుమన్ అన్న నీ మెంటాలిటీ వేరు, నా మెంటాలిటీ వేరు, నువ్వు ఏ విధంగా మాట్లాడితే నేను అదే విధంగా మాట్లాడాలని కదా, నా విధంగా నేను మాట్లాడుకుంటాను అంతేనంటే, లేదు నువ్వు గట్టి గట్టిగా మాట్లాడు, కొంచెం గొడవ ఇద్దరు గొడవలు ఆడుకుంటుంటే అది హౌస్లో ఎవరికీ నచ్చటం లేదు అదేనంటే, హౌస్లో ఎవరు చెప్పలేదు నువ్వే చెప్పండి, వాళ్ళు చెప్పలేకపోతున్నారేమో నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి సుమన్ శెట్టి అంటాడు. తర్వాత ఇంకోటి ఏమంటాడంటే నువ్వు రెండు వీక్ల నుంచి ఇమ్యూనిటీలో ఉన్నావు కనుక అందుకని ఈ పాయింట్ పర్వాలేదు, రెండు వీక్ల నుంచి ఇమ్యూనిటీ ఉన్నావు కనుక ఈసారి నామినేషన్లోకి వెళ్తే మంచిది అన్నది పర్వాలేదు, కానీ నువ్వు గోల్ చేస్తున్నావు, నీ మాటలు గట్టిగా ఉన్నాయని చెప్పి అదే కాదు కదా. నామినేషన్ ఏదో వెయ్యాలని చెప్పి వేస్తాడు సుమన్ శెట్టి, అంతే అయిపోతుంది ఆ నామినేషన్. తర్వాత ఇంకొక పాయింట్ కూడా మళ్ళీ తెస్తాడు. సుమన్ శెట్టి మాటల్లో కొంచెం కన్ఫ్యూజన్ ఏవేవో మాటలు తెస్తాడు. మొన్న ఏంటి నా దాంట్లోని డ్రాగన్ నోట్లోకి పంపించేటప్పుడు కళ్యాణ్ పేరు మీరే చెప్పారు ముందనంటే, లేదన్నా నువ్వు అలా అలా అంటావు, నువ్వు కూడా చెప్పావు కదా, నువ్వు కూడా ఓకే అంటేనే కళ్యాణ్ పంపించావు అని అంటే, లేదు నువ్వు ఫస్ట్ డెమోను మీరిద్దరు అన్నారు, మీ ఇద్దరు అన్నారు కనుక నేను పంపించానని చెప్పేసి అని అంటాడు. లేదు అక్కడ సుమన్ శెట్టి కూడా అంటారు కళ్యాణ్ పంపిద్దామని చెప్పేసి. అతను ఏం మాట్లాడతాడో కొంచెం ఆయన తెలుసా లేదా అని ఫీలింగ్ కూడా నాకైతే వస్తుంది అది. తర్వాత డెమోని నామినేట్ చేస్తాడు. డెమోని నామినేట్ చేసిన విధానం నిజంగా హౌస్లో కాకుండా నేనే పడి పడి నవ్వాను అసలు నిజంగానే. ఏం వేస్తాడో నామినేషన్ నాకు అసలు అర్థం కాదు. ఏమంటాడంటే నీకు ఒంట్లో బాగాలేదు కదన్నా, నువ్వు స్ట్రాంగ్ పర్సనాలిటీవే కనుక నువ్వు ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి హాయిగా <laughs> రెస్ట్ తీసుకో అంటాడు. నువ్వు రెస్ట్ తీసుకో ఇంటికి వెళ్ళిపో అని ఏం చెప్తా ఆయన వెళ్ళిపోతాడో చెప్పండి. అది బిగ్ బాస్ చెప్పాలి అది. ఇంటికి వెళ్ళిపో నువ్వు, నువ్వు స్ట్రాంగే కానీ నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అంటే డెమోన్ అంటాడు. స్ట్రాంగ్ స్ట్రాంగ్ అంటూ నువ్వు నామినేట్ చేయడం ఏంటయ్యా, ఇప్పుడు నా హెల్త్ అది బాగానే ఉన్నది, బాగానే ఉండుంటుంది, అందుకే నేను టికెట్ ఫినాలే నేను కొడతానని చెప్పి ఛాలెంజ్ చేశాడు కదా మరి అందరికీ. హెల్త్ బాగోకపోతే తనకు తెలియదా చేయకూడదని చెప్పేసి అది. తర్వాత ఏంటి ఇప్పుడు నాది బాగానే ఉన్నది, ఈ ఒక్కరోజు తీసుకుంటే నెక్స్ట్ రేపటి నుంచి నేను మామూలు అయిపోయి నేను చేస్తాను, నేను ఆడగలను అది ఇది అని చెప్పేసి అంటాడు. తర్వాత అయినా ఇదే నామినేషన్ అన్నా ఇంకేదన్నా చెప్పానంటే, లేదు నా నామినేషన్ ఇదే, నీకు ఒంట్లో బాగాలేదు నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే కొట్టు అని చెప్తుంటే టపక్కన కొట్టేస్తాడు. ఏ రీజను లేదు కొడుతున్నావు అని చెప్పేసి అని అంటాడు. నిజంగానే నవ్వుతుంటే ఏంటయ్యా నవ్వుతున్నారు, నువ్వు నవ్వు రాక ఏమొస్తుంది సీరియస్నెస్ వస్తుందా నువ్వు నామినేషన్ చేసే పాయింట్కి. సుమన్ శెట్టి చాలా సిల్లీ నామినేషన్. చూడండి మనిషిని అంటే ఇవి ఓటు వేసి ఉంచాల్సిన అవసరం ఉందా? ఇంతకంటే మంచి మంచి బాగా పర్ఫామ్ చేసే వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోయారు, ఈయన మాత్రం హౌస్లో ఉండిపోయాడు. అదే ఈసారైనా సరేనా సరిగ్గా ఆలోచించి ఓటు వేయండి అని చెప్పి నా యొక్క వినపం. అదే సుమన్ శెట్టి నామినేషన్ ఎంతమందికి నచ్చలేదో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయండి. నచ్చిందంటే కామెంట్ కూడా చేయండి ఎందుకు నచ్చింది అని చెప్పేసి. సుమన్ శెట్టి నామినేషన్ ఇలా అవుతుంది. నెక్స్ట్ రీతు వస్తుంది. రీతు నామినేషన్ ఎవరికి వేస్తుంది చెప్పండి? రీతు నామినేషన్ యాజ్ యూజువల్ సంజనా గారికి వేస్తుంది. రీతు సంజనాకి వేస్తుంది. సంజనా గారికి సేమ్ అదే పాయింట్తో వేస్తుంది. అంటే సండే రోజు ఏంటంటే తనది చెట్టు నుంచి తీసేస్తుంది కదా, గిల్లి కజ్జాలు పెట్టుకొని నువ్వు చేస్తుంటావు అని చెప్పి మీరు అన్నమాట నాకు నచ్చలేదని చెప్పి అని అంటుంది. అప్పుడు సంజన గారు కరెక్ట్గా బాగా మాట్లాడతారు. సంజన గారు ఏమంటారంటే, నువ్వు ఏంటి నీకు నాకు ఏమన్నా హౌస్లోకి రాకముందు నీకు నాకు ఏమన్నా సంబంధం ఉన్నదా? లేదు కదా. తర్వాత నీకు వంశ వంశవృక్షం అంటది. అంటే మీ కుటుంబం మా కుటుంబం మధ్యన ఏమైనా గొడవలు ఉన్నాయా? లేవు కదా. మరి అటువంటిప్పుడు ఎందుకు మూడు వారాల నుంచి నా వెంట పడ్డావు నువ్వు? <laughs> నిజమే కదా, వదలకుండా పీల్చి పిప్పాడిచ్చేస్తున్నది రీతు మాట. రీతు ఏంటంటే స్ట్రాటజీ అప్లై చేస్తుంది. ఏంటి అప్లై చేస్తుంటే కిందటి వారం అంటే లాస్ట్ వీక్ ఎవరు లిస్ట్లో ఉన్నారో చూస్తుంది. ఎవరు లిస్ట్లో ఉన్నారో వాళ్ళకి వేసి పడేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు ఈ వీక్, తను సేఫ్ అవుదామని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే చేస్తుంది. స్ట్రాటజీ మంచిదే, కానీ మరీ మూడు వీక్ల నుంచి సంజన గారికి వేయడం ఏంటి, అది తప్పు కదా. ఇంకేమైనా ఉన్నది ఎందుకు వేస్తుంది? ఇంకేదైనా కొత్త పాయింట్లు చెప్పి వెయ్యు. పాత చింతకాయ పచ్చళ్ళ ఎప్పుడు అదే పాయింట్లు చెప్తూ వేస్తూ ఉంటాను. కరెక్ట్ పాయింట్ కొత్త కొత్త పాయింట్లు చెప్పాను అంతే కదా. అదే పాయింట్ సాటర్డే అయిపోయింది. సాటర్డే నిన్ను క్షమించాను, నువ్వు హౌస్లో ఉండమ్మా అని అన్నది. ఇప్పుడు మళ్ళీ అదే పాయింట్లు వేసుకుని నువ్వు హౌస్లోంచి వెళ్ళిపోమ్మా అని అంటుంది. ఏంటి సిల్లీ కాకపోతే. అందుకే సంజన గారు అన్నారు ఏంటంటే ఏమైనా కొత్త పాయింట్లు చెప్పి నామినేట్ చేయాలని చెప్తుంది. తర్వాత లేదనంటే మళ్ళీ వచ్చి కొట్టాను కదా, ఇదే లాస్ట్, ఇంకా ఇంకా ఈ విషయం మళ్ళీ మనం ఇది చేయొద్దని చెప్పి ఇద్దరు కలిసిపోతారు చక్కగా, అక్క చెల్లెళ్ళు అయిపోతారు అనమాట. ఇప్పుడు రీతు నామినేషన్. నెక్స్ట్ సుమన్ శెట్టి ఎలాగైనా వేస్తుంది, ఎందుకంటే కిందటి వీక్ లీస్ట్ దాకా వెళ్ళాడు కదా, డెఫినెట్గా ఈ వీక్ వెళ్ళిపోతాడు, ఎలాగైనా వేసేయాలని చెప్పి సుమన్ శెట్టికి వేస్తుంది. సుమన్ శెట్టికి వేస్తున్నప్పుడు ఏమంటుందంటే లాస్ట్ వీక్ కూడా మీ పర్ఫార్మెన్స్ అదే లేదు, ఇచ్చే పర్ఫార్మెన్స్ లేదన్నమాట సుమన్ శెట్టి తగులుకుంటా. లేకపోవడం ఏంటి, నువ్వు కెప్టెన్ అయినప్పుడు నేను కూడా ఆడాను కదా, నువ్వు నేను ఇద్దరం ఆడాము కదా, నీకు సపోర్ట్ చేస్తారు ఎక్కువ మంది అని అంటాడు.